మా ఇల్లు కూడా ఉంది, బఫర్ జోన్లో ఉందండి.
ఓకే. నోటీసులు ఇచ్చారా మీకు కూడా?
అయితే నోటీసులు రాలేవండి. నోటీసులు రాకుండానే ఇక్కడ వరకు మార్కింగ్ వేయడానికి వచ్చిండ్రు. వేయడానికి వచ్చిన రోజు మేము ఈటల రాజేందర్ గారిని కలిసాము. కలిసి నేను ఉన్నానమ్మా అని వచ్చిండు. ఆ రోజు ఈటల రాజేందర్ గారు ఇక్కడ కూర్చున్నప్పుడు ఇక్కడ మార్కింగ్ వేయడానికి వచ్చిండ్రు. ఈటల రాజేందర్ గారు అడ్డుకున్నారు, ఇది వేయొద్దు, ఇది మంచి పద్ధతి కాదు.
మా అందరికీ కూడా సపోర్ట్గా నిలబడ్డారు.
ఇప్పుడు సపోర్ట్ అంతవరకు ఒక లీడర్ రాలేదు, ఎవరు రాలేదు, కార్యకర్తలు రాలేదు, మాకు ఎవరు అండగా ఉండలేదు. మేము పోయి ఈటల రాజేందర్ గారిని కలిసి మాకు ఈ బాధ ఉంది, ఇట్లుంది, మాకు మేము నిద్రలు పోతాం, తిండి తింటాం, మమ్మల్ని ఇట్లా ఇది చేస్తుండ్రంటే అని చెప్పే వరకు అతను వచ్చిండు. మాతో 9 గంటల నుంచి సాయంత్రం 7 గంటల వరకు ఇక్కడనే మాకే సపోర్ట్గా నిలబడ్డాడు. నేను ఉన్నానమ్మా అని చెప్పిండు. ఆయన వచ్చినాకనే మార్కింగ్ వేయడానికి వస్తే అతను వేయనీయలేదు, ఇక్కడ మార్కింగ్ వేయనీయలేదు. ఇట్లా ప్రజలను మార్కింగ్ అడ్డుకోగలిగినాము.
ఈటల రాజేందర్ గారి సపోర్ట్ తోటి మేము మార్కింగ్ చేయనీయకుండా అడ్డుకోగలిగినాం.
ఆయన సపోర్ట్ ఉండబట్టుకనే మా లేని ప్రజల్ని ఇట్లా రోడ్ల మీద తెచ్చి మా ఇండ్లు మేము రూపాయి రూపాయి కష్టపడి మేము కట్టుకొని లోన్లు తెచ్చుకొని ఇవన్నీ చేసుకొని కోట్ల రూపాయలు పెట్టుకొని మేము ఇండ్లు కట్టుకుంటే ఇప్పుడు తీస్తా అంటే ఎక్కడ పోతామండి? మా పిల్లల చదువులు ఏం కావాలి, ఉద్యోగాలు ఏం కావాలి? మేము ఉన్న దగ్గరనే మా సర్కిల్ని మా పిల్లల్ని చదువుకోవడానికి వేసినాము. మా దగ్గర ఉన్న దగ్గరనే మేము జాబులు చూసుకున్నాము. ఇవన్నీ ఎక్కడ పోతే ఎక్కడ ఎన్నో డబుల్ బెడ్రూమ్లు ఇస్తే మేము ఎక్కడ పోయి ఎక్కడ బతకగలుగుతాం? మన రోడ్లు ఇప్పుడు లోన్లు ఇచ్చినారు, లోన్ గవర్నమెంట్ ఊకుతా, బ్యాంకులు ఊకుతా, లోన్ కట్టకపోతే నువ్వు ఇల్లు తీసేస్తే ఆ లోన్ ఎవడు కట్టాలి? ఇప్పుడు మేము ఉన్నే లేని అని నమ్ముకొని ఇల్లు తీసుకున్నాము. ఇప్పుడు అవన్నీ ఏం కావాలి సార్? మేము మా కళ 60 ఏళ్ళ కళ, 60 ఏళ్ళ కళ ఇల్లు అనేది ఈ మధ్యలో తీసుకున్నాను నేను.
ఆ లోన్ మాఫీ చేస్తా అంటే పోతారా మరి మీరు?
60 ఏళ్ళ కళ నువ్వు కులగొట్టడానికి నువ్వెవరు? నువ్వేమన్నా మాకేమన్నా కట్టించినావా? నీ కులగొట్టుడే కానీ కట్టేయడం అనేది తెలిసేటట్లేదు. ఎంతమంది ప్రజలను ఇట్లా రోడ్ల మీదకి ఇడుస్తావు నువ్వు చెప్పండి? నువ్వు చేసింది ఏముంది మాకు? ప్రజల కోసం, నువ్వు ప్రజల కోసం వచ్చినావు కదా, ప్రజల కోసం ఏం చేసినావు చూయించు, కొంచెమన్నా చూయించు. నువ్వు వచ్చి 9 నెలలు అవుతుంది, నేను ఈ ప్రజల కోసం ఇది చేసిన, ఈ మంచి పని చేసినా నేను లేదు, వచ్చి నుంచి నేను ఇల్లు కొడతా, ఈ మూసి ప్రక్షాళన చేస్తాను. నువ్వు ఏం చేసావు? ఉన్నదాన్ని చేసుకోవచ్చు, చాలా వెడల్పు ఉంది. నువ్వు ఉన్నదాన్ని మూసి ప్రక్షాళన చేయొచ్చు, ఉన్నదాంట్లో సుందరీకరణ చేయొచ్చు. ప్రజలను రోడ్ల మీద తెచ్చి ఇల్లు కొడతా అంటే ఎవరు ఊకుండే ప్రజలు ఎవరు లేరు. ఎదురు తిరుగుతాం, మాకు న్యాయం కావాలంతే.
ఏం కోరుకుంటున్నారు? న్యాయం అంటే ఏం కావాలి మీకు అసలు?
మా ఇల్లు మాకే కావాలి, మేము ఇవ్వమండి, ఇవ్వము. ఎవరు వచ్చి తీసుకున్నా మేము ఇవ్వమండి.
ఇవ్వకపోయినా తీసుకుంటా అంటున్నారు కదా.
దేనికైనా మేము రెడీగా ఉన్నాం, సావడానికైనా రెడీగా ఉన్నాము, చంపడానికైనా రెడీగా ఉన్నాం. మేమైతే మేము మాత్రం ఇళ్ళనైతే వదలం. మా కళ, మా జీవిత కళ, 60 ఏళ్ళ కళ. ఏదో ఉన్నది అమ్ముకొని ఏదో ఉండాలి, పిల్లలకు నీడ ఉండాలి. మేము పెద్ద ఏజ్కి వచ్చినాం, మా ఆయన 65 ఏళ్ళకి వచ్చినాం, నేను 60 ఏళ్ళకి వచ్చిన. మాకు ఇంత నీడ ఉండాలనేది మేము తీసుకున్నాం. ఉన్నాయని అమ్ముకొని బంగారము బ్యాంకులలో 30 లక్షల లోన్ తీసుకున్నాము, అన్నీ తీసుకొని కొనుక్కున్నామండి. ఈ మధ్య మొన్న మార్చిలో తీసుకున్నాను నేను. ఇప్పుడు రిపేరింగ్ చేయిస్తున్నాను, అది అక్కడికి వదిలేసేసిన. ఇప్పుడు రేపు మాది ఏమైతే, మా బతుకులు ఏమైతే చెప్పండి?
ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారు ఇక్కడ అసలు మీరు?
మేము 22 సంవత్సరాలు అవుతుంది ఉండబట్టి, ఎప్పుడు నీళ్ళు వచ్చింది కూడా లేదు ఇక్కడ.
ఇప్పుడు నువ్వు ఇండ్లు తీసా, మీకు వాసన వస్తుంది, మీకు దోమలు వస్తున్నాయి, ఈగలు వస్తున్నాయి అంటే మాకు లేని ఇబ్బంది నీకేడికెళ్ళి వస్తుంది? నీకు ఏడ ఇబ్బంది వస్తుంది? మేము ఉండేటోళ్ళం మేము ఇక్కడ, నీకు ఏడికెళ్ళి వస్తుంది ఇబ్బంది అనేది? మేము ఉన్నాం కదా, ప్రజలు ఉన్నాం కదా, మాకు ఏ ఇబ్బంది లేదు నీకు కలుగుతుంది అక్కడ? నువ్వు మూసి ప్రక్షాళన ఎవరి కోసం చేస్తున్నావు? మూసి సుందరీకరణ ఎవరి కోసం చేస్తున్నావు? ప్రజల కోసం అంటే మళ్ళీ ప్రజలను ఇంత ఇబ్బంది పెట్టి చేయడం న్యాయమేనా మీకు? ప్రజలను ఇబ్బంది పెట్టే పని ఏ రాజు కూడా చెయ్యడు. ప్రజల క్షేమం కోరుకుంటాడు. నువ్వు ప్రజలను ఒక ఎట్లా అంటే ఆ బ్రిటిష్ వాళ్ళు మనల్ని అప్పుడు ఇది చేసిండ్రు చూడు, అంతకన్నా ఎక్కువ నువ్వు ఇది చేస్తున్నావు మమ్మల్ని. ఇప్పుడు ప్రజలను ఇంత ఏడు నిద్ర లేవు, తిండి లేదు, ఏటైనా ఏమొస్తుందని మేము ఆందోళనకరంగా ఉంటున్నాం, పిల్లలు పెద్దోళ్ళు అందరూ. ఇది న్యాయంగా రేవంత్ సారు ఇక్కడికైనా నువ్వు ఆపదలుచుకో.